పశ్చిమ గోదావరి జిల్లాలో దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరు దొంగలను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి ఇరవై ఐదు లక్షల విలువ చేసే నలభై తొమ్మిది కాసుల బంగారం ఆభరణాలు, పది బైక్లను స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ నయీం అస్మి తెలిపారు. పెనుగొండలో తాళం వేసి ఉన్న ఇంట్లో జరిగిన చోరీలో పాత నేరస్తుడు బండారు గణేష్ను ఇరవై నాలుగు గంటల్లో అరెస్ట్ చేసి అతని వద్ద నుండి సొమ్ము రికవరీ చేశారు. అలాగే పాలకొల్లు నియోజకవర్గ పరిధిలో బైక్లు దొంగతనాలకు పాల్పడుతున్న కారేపల్లి ఏసురత్నంను అరెస్ట్ చేసి అతని వద్ద నుండి పది బైక్లను స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ తెలిపారు.
First Penugonda police station నిన్న జరిగిన case thirty four bar twenty five. దీంట్లో హౌస్ బ్రేక్ my నైట్లో three ninety five grams gold, fourteen nine sovereigns worth. ఇప్పుడు దాదాపు రేట్ చూస్తే market value twenty five lakhs వరకు ఉంది. ఇప్పుడు మీరు అందరూ చూశారు. సో ఇమీడియట్లీ కేసు కట్టిన తర్వాత విదిన్ అవర్స్ ఓన్లీ మన ఎస్ఎస్ గారు గారు, మన ఎస్డిపిఓ గారు, ఆయనతో పాటు అందరూ టీం సహాయం చేసి ఇమీడియట్లీ ఇద్దరు అక్యూజ్లో పట్టుకోవడం జరిగింది. ఆ మొత్తం ప్రాపర్టీ ఇంటాక్ట్గా రికవరీ అయింది. దీంట్లో first accused Kosuri Potharaju, already twenty cases ఆయన పైన ఉంది, సస్పెక్ట్ షీట్ ఉంది పెనుగొండ police స్టేషన్లో. Second second is a conflict child in conflict of law, ఆయన కూడా పేరు చెప్పలేము ఇప్పుడు. సో మీ తరఫున మన అందరి టీంకి, మన ఐడి పార్టీస్కి, ఆఫీసర్స్కి చాలా అభినందన. What they have done a great work and immediately మన దగ్గర విక్టిమ్స్ కూడా ఉన్నారు ఈరోజు. So they are very happy and satisfied with the police work. Second case చూస్తే it is ten bikes ఇప్పుడు దొంగతనం నుంచి జరిగింది. This is in Palakollu rural. They have done a good team work on this. Previously released jail offender, ఆయన పర పది కేసెస్ ముందుగా ఉంది. Kesarpalli Yashu Ratnam, twenty two years. So that arrest also we are showing. ఈ మూడు ఈరోజు we are sending them to high sorry the court and to ensure the remand. And తర్వాత ఎట్లాగా what ever లా ప్రకారం, చట్ట ప్రకారం necessary investigation has to be done, that will be carried out. Thank you.
ఆ సిఐ గారు కానీ చాలా హ్యాపీ అనిపించింది. పెనుగొండ ఎస్ఐ గారు కానీ చాలా చాలా సపోర్ట్ ఇచ్చారు. ఆ, నిజంగా చాలా హ్యాపీ అండి. ఎందుకంటే మేము కష్టపడిందంతా ఎప్పుడు చాలా బాధపడ్డాము, ఇంక దొరకమనుకున్నాం మేము. కానీ ఇంత త్వరగా రికవర్ చేసినందుకు ఆ, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, మన ముఖ్యమంత్రి గారికి అందరికీ ఆ, చాలా thanks అండి. అంటే ఇంకా మిగతా వాళ్ళు కూడా ఏంటి మేము చెప్పేది ఏంటంటే, మనం కూడా ఆ, తెలిసి తప్పులు చేస్తూ ఉంటాము. ఎవరైనా సరే ఇలాగ ఇంటికి వెళ్ళేటప్పుడు చెప్తా ఉన్నారు పోలీసు వారు, ఇంటికాడ బయట తాళం వేయద్దు, ఆ, సా- ఇంటి తాళాలు చెప్పుల స్టాండ్ దగ్గర కిటికీలోని పెట్టొద్దని చెప్తుంటారు. అయినా సరే మనం అక్కడే పెడతా ఉంటాము. అంటే తెలిసే తప్పులు చేస్తూ ఉంటాం. ఇది ఒక లీడ్ బై ఎగ్జాంపుల్ అండి. ఎందుకంటే మాలాగా ఎవరు చేయొద్దు. ఆ, ఏదైనా ఉంటే వెంటనే ఆ, మీరు మీ దగ్గరలో ఉన్న చుట్టాల ఇంట్లోనే పెట్టేసుకోండి. ఎందుకంటే రెగ్యులర్గా మేము అలాగే పెడతాము. కానీ తెలిసి తప్పు చేసాం మేము. ఆ, మే- మేము చే- చేసినందుకు మాకు చాలా ఇబ్బంది అయింది. కానీ.